నాకు 50,000 వచ్చినాయి, నాకు 70,000 వచ్చినాయి, నాకు 80,000 వచ్చినాయి, నాకు 10,000 వచ్చినాయి అని చాలా మంది 10 మంది 10 రకాలుగా చెప్తుంటారు యూట్యూబ్ లో. నాకు ఇంత అమౌంట్ వచ్చింది, అంత అమౌంట్ వచ్చిందని ఎవరికి వారు లెక్కలేసుకుంటారు. ఓకేనా? బట్ వచ్చేది మాత్రం ఇంత అమౌంట్ మాత్రమే వస్తుంది. ఓకేనా? యూట్యూబ్ లో 1 లక్ష వ్యూస్ కి షార్ట్ కంటెంట్ కి ఇంత అమౌంట్ మాత్రమే వస్తుంది. ఓకేనా? ఇంతకన్నా ఎక్కువ అమౌంట్ అనేది రాదు, రాలేదు కూడా. హలో హాయ్ నమస్తే, welcome back to our channel. నేను మీ శ్రావణ్. ఈ యొక్క కంటెంట్ వచ్చేసి యూట్యూబ్ లో 1,00,000 వ్యూస్ కి, షార్ట్ వీడియోస్ కి 1 లక్ష వ్యూస్ అనేది వస్తే మనకు ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఈ యొక్క వీడియోలో మీకు నేను చూపిస్తాను. యూట్యూబ్ లో నేను చేసిన షార్ట్ వీడియో ఒక వీడియో వచ్చేసి 1 లక్ష వ్యూస్ అనేది వచ్చినాయి ఆ వీడియోస్ కి. మరి ఆ వీడియోకి ఎంత అమౌంట్ వచ్చింది అనేది కూడా మీకు నేను చూపిస్తాను డైరెక్ట్ గా. ఎందుకంటే వీళ్ళ వీడియో వాళ్ళ అమౌంట్ వీళ్ళ అమౌంట్ కాదు, డైరెక్ట్ గా నా వీడియోస్ కి ఎంత అమౌంట్ వచ్చింది అన్నది ఈ యొక్క 1,00,000 వ్యూస్ కి షార్ట్ కంటెంట్ కి ఎంత అమౌంట్ వచ్చింది అనేది మీకు చూపిస్తాను. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, మరి ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం రండి. ఓకే, ముందు మీరు వైటీ స్టూడియో అనేది ఓపెన్ చేసుకోండి. వైటీ స్టూడియో యాప్ అనేది మనం ఓపెన్ చేసుకొని ఇందులో చూసుకోవాలి ఏ వీడియోస్కి ఎంత అమౌంట్ వచ్చింది అనేది మనకు ఇక్కడ మాత్రమే కనిపిస్తుంది. కంటెంట్ అన్నది క్లిక్ చేసుకోవాలి. కంటెంట్ అనేది క్లిక్ చేసుకున్న వెంటనే పైన వీడియోస్ అని కనిపిస్తుంది, మిడిల్లో వచ్చేసి షార్ట్ అని, కింద ప్లేలిస్ట్ అని కనిపిస్తుంది. మిడిల్లో షార్ట్ ఉందా, షార్ట్లోకి అయితే వెళ్ళిపోదాం. వ్యూ ఆల్ ఉందా, వ్యూ ఆల్ అనేది ప్రెస్ చేసుకోండి. యూట్యూబ్లో మనం షార్ట్ వీడియోస్ అనేవి ఎన్ని చేసినామో ఆ యొక్క టోటల్ వీడియోస్ అన్నీ కూడా ఇందులో కనిపిస్తుంటాయి. నాకు ఇందులో ఒక వీడియోకి 1,00,000 వ్యూస్ అయితే వచ్చినాయి. ఆ వీడియో అనేది ప్రెస్ చేస్తున్నా. తర్వాత ఇలా అయితే వస్తుంది. మీకు పైన వ్యూస్ కూడా కనిపిస్తాయి. 1,03,000 వ్యూస్ అనేవి ఈ యొక్క వీడియోకి వచ్చినాయి అన్నమాట. ఓకేనా? దీనికి మరి సబ్స్ ఎన్ని వచ్చినాయి అంటే 278. అర్థమైందా? 278 సబ్స్ మాత్రమే వచ్చినాయి ఈ యొక్క వీడియోకి. నాకు 1,03,000 వ్యూస్కి 278 మాత్రమే వచ్చినాయి. 278 సబ్స్ మాత్రమే రావడం అయితే జరిగింది. అదేవిధంగా మరి యొక్క వీడియోకి అమౌంట్ అనేది ఎంత వచ్చిందంటే పైన రీచ్ అని, ఎంగేజ్మెంట్ అని, ఆడియన్స్ అని, రెవెన్యూ కనిపిస్తుందా? ఈ రెవెన్యూ అనేది ప్రెస్ చేసుకోండి. లాస్ట్కి ఎస్టిమేటెడ్ రెవెన్యూ అని కనిపిస్తుందా స్టార్టింగ్లో, ఇక్కడ చూసుకోవాలి మనం. దీని మీద క్లిక్ చేసుకుంటే మనకు ఎంత అమౌంట్ వచ్చింది అనేది క్లారిటీగా కనిపిస్తుంది. 92 పాయింట్స్ మాత్రమే వచ్చినాయి. అర్థమైందా? ఈ యొక్క షార్ట్ వీడియోస్కి నాకు 1,03,000 వ్యూస్ అనేవి వస్తే జస్ట్ 92 పాయింట్స్ మాత్రమే వచ్చినాయి. అంటే జస్ట్ ఎస్టిమేటెడ్ రెవెన్యూ వచ్చేసి 92 పాయింట్స్ మాత్రమే కనిపిస్తున్నాయి ఇందులో. అంటే ఇది $1 కూడా కాదు, ఇంకా 8 పాయింట్స్ అనేది వస్తేనే ఇక్కడ $1 వస్తుంది. ఇప్పుడు $1 విలువ మన ఇండియాలో ఎంత ఉందంటే జస్ట్ 82 రూపీస్ ఏమో నడుస్తుంది. దాన్ని బట్టి మీరు చూసుకోండి ఈ యొక్క షార్ట్ వీడియోస్కి ఎంత అమౌంట్ వచ్చిందో మీకు అర్థమవుతుంది. దీన్ని మీకు నేను ఇండియా రూపీస్లో చేంజ్ చేసి చూపిస్తా. ఇది కేవలం డాలర్స్ మాత్రమే కనిపిస్తుంది కదా, ఇండియాలోకి చూపిస్తా ఎంత అమౌంట్ అనేది క్లారిటీగా వస్తుందో.
ఇగో ఇది కథ, 79 రూపీస్ మాత్రమే వచ్చినాయి. అర్థమైందా? 79 రూపాయల 49 పైసలు మాత్రమే ఈ యొక్క షార్ట్ వీడియోస్కి 1,03,000 వ్యూస్కి ఈ అంత అమౌంట్ అనేది వచ్చిందన్నమాట. 79 రూపాయల 49 పైసలు మాత్రమే వచ్చినాయి. కానీ కొంతమంది నాకు 70,000 వచ్చినాయి షార్ట్ కంటెంట్ మీద 1 లక్ష వీడియోస్కి, సారీ 1 లక్ష వ్యూస్కి, నాకు 90,000 వచ్చినాయి, నాకు 1,00,000 వచ్చినాయి, నాకు 20K వచ్చినాయి అని ఇలాంటి వీడియోస్ అయితే చేస్తుంటారు. ఇవన్నీ ఇది కూడా మీరు నమ్మకండి. 1 లక్ష వ్యూస్కి ఎంత అమౌంట్ వచ్చిందో మీకు నేను క్లారిటీగా చూపించాను అనుకుంటున్నా. బట్ ఏంటంటే మనకు ఇంకేమన్నా ఎక్కువ మనీ రావాలంటే మన షార్ట్ కంటెంట్కి మిలియన్స్లో వ్యూస్ అనేవి రావాలి. అర్థమైందా? ఇలా లక్షలో కాకుండా మిలియన్స్లో వ్యూస్ అనేవి వస్తే అమౌంట్ వచ్చేసి మనకు వేలలో వస్తుంది. అర్థమైంది కదా? మిలియన్స్లో వ్యూస్ అనేవి వస్తే అమౌంట్ అనేది వందలో కాకుండా వేలలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకేనా? మరి దీనికంటే ఇంకా షార్ట్ వీడియోస్కి మరి ఇంకేమన్నా ఎక్కువ అమౌంట్ అనేది వస్తాయంటే రావచ్చు. ఓకేనా? ఒక 10,000 నుంచి వెళ్ళి 20,000 మధ్యలో కూడా అమౌంట్ అనేది రావచ్చు. ఎలా వస్తుందంటే లింక్స్ అనేది యాడ్ చేయాలి. ఓకేనా? మన యొక్క షార్ట్ వీడియో మీద లింక్స్ అనేది యాడ్ చేస్తే ఆ లింక్స్ అనేది వాళ్ళు ఓపెన్ చేసి ఏమన్నా షాపింగ్ అనేది చేసుకుంటే వాళ్ళ ద్వారా మనకు ఎంతో కొంత కమిషన్ అనేది వచ్చేసి ఇందులో మనకు ఈ యొక్క అమౌంట్లో యాడ్ అవుతుంది కమిషన్ అనేది. ఓకేనా? అలా కూడా మనకు అమౌంట్ అనేది ఎక్కువ అయితే రావచ్చు. అది కూడా మనం లింక్స్ అనేవి యాడ్ చేస్తే మన వీడియో మీద వాళ్ళు దాన్ని ఓపెన్ చేసి షాపింగ్ అనేది చేస్తేనే ఎంతో కొంత అమౌంట్ అయితే రావచ్చు, లేకుంటే అమౌంట్ అనేది రాదు. రీసెంట్గా యూట్యూబ్ వచ్చేసి ఒక అప్డేట్ అనేది తీసుకొచ్చింది. ఆ అప్డేట్ ఏంటంటే యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ ఎవరైతే చేస్తున్నారో ఇప్పటి నుంచి వెళ్ళి వాళ్ళకు ఎక్కువ అమౌంట్ అనేది ఇవ్వబోతుందని తెలుస్తుంది. బట్ ఏంటంటే ఇది అప్డేట్ అనేది వచ్చింది కానీ ఇంకా ఇది స్టార్ట్ అయితే అవ్వలేదు. ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా ఇంకా వేచి చూడాల్సిందే మనం. ఈ వీడియో పరంగా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేసుకోండి, మీకు నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.